Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే టాపిక్ వచ్చేసి నిన్న ట్రైనింగ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా నడిచిందండి. మినిమం 38 మెంబర్స్ వరకు దీంట్లో అయితే జాయిన్ అయ్యారు. ఈ మన నిన్న ఫస్ట్ బ్యాచ్లో వచ్చేసి అందరూ అయితే క్లాస్ వినగలిగారు. కాకపోతే మేము 3 అనుకున్నాం క్లాసు. 3 నుంచి స్టార్ట్ అయ్యి 6, 5 లోపు కంప్లీట్ చేద్దాం అనుకున్నాం. కానీ వాళ్ళ మనకి జాయిన్ అయిన వాళ్ళు అడిగిన డౌట్లు అన్నీ లైవ్లో క్లియర్ చేసుకుంటూ వచ్చేసరికి 7:30 అయింది. లాస్ట్లో కొంతమంది నెట్ మిస్ అయ్యారంట, నెట్ లేని వాళ్ళు కొంతమంది డిసప్పాయింట్ అయ్యారంట. అయినా పర్లేదు, వాళ్ళని మొత్తం కెమెరామెన్తోనే HD video తీపిచ్చాను. ఇది ఎందుకంటే ఇంత వాల్యుబుల్ క్లాస్ మళ్ళీ వాళ్ళకి అవసరం కదా, 1000 రూపాయలు పే చేసినప్పుడు వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఉండాలి కదా అనేసి ప్రతి ఒక్కళ్ళకి ఇందులో పార్టిసిపెంట్స్ని ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. అలానే మనకి వచ్చేసి కొంతమంది అసలు మేము ఇద్దరు ముగ్గురు అయితే మేము అసలు దాంట్లో రాలేదండి అని చెప్పారు. ఓకేనండి, వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, మీరు కట్టిన డబ్బులు అసలు వేస్ట్ కాకూడదు. అందుకోసమే నెక్స్ట్ బ్యాచ్లోనే మిమ్మల్ని యాడ్ చేస్తాను. ఈ వీడియో అయితే ఫస్ట్ మీకు షేర్ చేస్తాను. అలానే ఫార్ములా చార్ట్ అవన్నీ కూడా మీకు పంపిస్తాను. ఓకేనండి, టాపిక్లోకి వెళ్తే మాస్టర్ అయితే చాలా చాలా బాగా చెప్పారు. డౌట్స్ ఎలా అడిగామంటే పక్కన ఉంటే ఎలా అడుగుతాం అలా అనమాట. అందరినీ నేను అడిగి మరీ ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయి, ఈ పాయింట్లో డౌట్ ఉన్నాయి, ఈ పాయింట్లో డౌట్ ఉన్నాయి, మీకు వచ్చే ప్రాబ్లమ్స్ చెప్పండి, నాకు వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఇవి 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 మాస్టర్ని అడగండి అనేసి అన్నీ అడిగిచ్చాను. నాకైతే ఫుల్ సాటిస్ఫై ఉంది. మన గ్రూప్లో కూడా ఫస్ట్ బ్యాచ్ మొత్తం గ్రూప్ చేశాను. గ్రూప్లో కూడా అందరు వాయిస్ మెసేజ్లు పెట్టారు, చాలా సాటిస్ఫై అయ్యాం మేడం, మీరు మంచి మీకున్న ఇంట్రెస్ట్ చూసి మాకు చాలా ఇది అనిపిస్తుంది అని చెప్పారు. కానీ ఇప్పుడు నాకు సాటిస్ఫై కాదు, వాళ్ళ feedback కూడా పెడతాను. ఎప్పుడు తెలుసా, మేము చెప్పిన టిప్స్ అన్నీ పాటించి మేము పంపించే చార్ట్ ఉంటుంది చూసారా, ఫార్ములా చార్ట్, దాన్ని ఉపయోగించి సక్సెస్ఫుల్గా డిఫరెంట్ పర్సనాలిటీ ఉన్న కూడా సక్సెస్ఫుల్గా కుడతారే, అప్పుడు మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. సక్సెస్ఫుల్ కుట్టి ఇది ఓకే అయింది మేము మా పర్ఫెక్ట్గా వచ్చింది అంటారు చూసినా, అది నాకు నిజమైన విజయం అనమాట. అందుకోసం వాళ్ళ feedback కూడా మేము పెట్టట్లేదు. ఇప్పుడు ఓన్లీ విన్నారు, విన్నంత మాత్రంలో ఫలితం నాకు రాదు కదా, ఫలితం రాదు కదా. వాళ్ళు విని వాళ్ళ లైవ్లో దాన్ని ప్రాక్టీస్ చేసి దాన్ని మేము ఫార్ములా పంపించిన దాని ప్రకారం వాళ్ళు కటింగ్ చేసి సెట్ అయినప్పుడే నాకు నిజమైన హ్యాపీ అండి. అందుకోసం ఫస్ట్ బ్యాచ్ని మొత్తం గ్రూప్ చేశాను. ఇది మొత్తం రికార్డింగ్ చేశాను అనమాట. మాస్టర్ చెప్పిన టిప్స్ మొత్తం రికార్డింగ్ చేశాను. నేనైతే ఎలాగూ క్లాస్ ఉందనేసి శనివారం మొత్తం ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అసలు బ్లౌజులో కామన్ వచ్చాయి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఒక విషయం చెప్పాలంటే నేనే చాలా బ్లౌజులు ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఒక ప్రాబ్లం ఉన్న బ్లౌజ్నే తీసుకొని వచ్చాను. ఈ ప్రాబ్లం మాస్టర్ దగ్గర క్లియర్ చేసుకోవాలనేసి. ఎందుకంటే మనకి తెలిసిన జ్ఞానాన్ని నలుగురికి షేర్ చేయాలనేదే నా ఒపీనియన్. చివరికైతే నేను అన్ని డౌట్స్ అయితే అడగగలిగాను. ఆల్మోస్ట్ బ్లౌజుల్లో 90% డౌట్స్ అయితే నేను క్లియర్ చేస్తానని అనుకుంటున్నాను. కానీ మనం ఎంత చెప్పింది ముఖ్యం కాదండి, వాళ్ళకి ఎంత అర్థమైంది, అర్థమైన దాన్ని ప్రాక్టీస్ ఎంత చేశారు, ప్రాక్టీస్ మీద చాలా డిపెండ్ అయి ఉంటుందండి. మన క్లాస్ అనేది వినటం ఒకటే ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు ప్రాక్టీస్ చేసి లైవ్లో దాన్ని ఎలా అప్లై చేశారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
చాలా చాలా మంచిగా అనిపించిందండి. వాళ్ళు డౌట్లు అడుగుతున్నారు, వాళ్ళు గుర్తు చేయకపోయినా నేను గుర్తు చేసి మరీ డౌట్లు అడిగించాను. ఎందుకంటే వాళ్ళు కట్టే డబ్బులు వేస్ట్ అవ్వద్దు. దాంతోపాటు ఫార్ములా చార్ట్ కూడా ప్రిపేర్ చేయించాను పీడిఎఫ్లో. అలానే ఇప్పుడు అందరినీ కూడా మా షాప్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి వేసుకొని రమ్మని చెప్పాను. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తే మాస్టర్ ముందు లైవ్లో బాగుంటుంది అనేసి అలా మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి తెప్పించాను, మెజర్మెంట్స్ నుంచి తెప్పించాను. ఎందుకంటే అప్పటికే లెంత్ డౌట్స్తోనే చాలా లెంత్ అయిపోయింది వీడియో. 1 అవర్ అనుకున్నాము, దాదాపు 3.5 అవర్స్ 4 అవర్స్ అయిందనమాట. కాబట్టి అంత నెట్ ఎవరికి సపోర్ట్ చేసి ఉండదు. అందుకోసమే నేను కెమెరామెన్తోనే లైవ్ పెట్టించాను. చివరికైతే మనకి మన ఫస్ట్ బ్యాచ్లో జాయిన్ అయిన అందరూ మాస్టర్ని అయితే రిక్వెస్ట్ అడిగారు. ఫస్ట్ అయితే మేము ఏమనుకున్నామంటే బ్లౌజు క్రాస్ కటింగ్ బ్లౌజ్కి వచ్చేసి 1000 రూపాయలు, ప్రిన్స్ కట్ బోట్ నెట్ వచ్చేసి 1000 రూపాయలు, హై నెట్ వీ నెట్ మిగతా వాటికి వచ్చేసి 1000 రూపాయలు, మొత్తం 3000 బ్లౌజుల వరకే అనుకున్నాము. కానీ మనకి ఫస్ట్ బ్యాచ్లో జాయిన్ అయిన వాళ్ళు అడిగితే మాస్టర్ ఒప్పేసుకున్నారు. మొత్తం కోర్స్ని 3000లో నేర్పిస్తున్నాను ఒప్పేసుకున్నారు. అది చాలా రీజనబుల్ అండి. కొంతమంది నన్ను అయితే ఫోన్ చేసి మరి ఏంది మీరు ఇంత డబ్బులు అంటున్నారు. మనం ఒక ఫార్ములాతో ఒకటి నేర్చుకోవాలంటే ఎక్కడికైనా వెళ్తే కనీసం ఎక్కడైనా బొటిక్లోకి వెళ్ళండి మీరు నేర్చుకోవడానికి. 6 నెలలు మీరు టైం వేస్ట్ చేసుకున్నారు, మీకు ఆ టిప్స్ చెప్పరు. ఇక్కడ ఏంది లైవ్లో మనం పే చేస్తున్నాం కాబట్టి పాయింట్ టు పాయింట్ మీరు అడిగిన అడగకపోయినా కూడా నేను డైరెక్ట్ పాయింట్లోకే అడిగి మాస్టర్ని డౌట్లు అడిగి నేను ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాను. ఇలాంటి క్లాస్ని మిస్ కావద్దని, ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ ఉంటుందో ఉండదో నా చేతిలో లేని పని అనమాట. ఇప్పుడు మాస్టర్ ఒప్పుకున్నారు, తర్వాత ఏ మాస్టర్ వచ్చి ఇలా చెప్తారు అనేది కూడా నాకు నమ్మకం లేదు. టోటల్ కోర్స్ వచ్చేసి మీకు 3000లో వస్తుంది, డ్రెస్సులు కూడా వస్తాయి దాంట్లో. కాబట్టి ఎంత ఫండమెంటల్స్తో ఎంత ఫార్ములాతో ప్రతిదీ మీరు కట్ చేసుకుంటే సక్సెస్ఫుల్గా మీ బిజినెస్ చేసుకోవచ్చండి. ఉదాహరణకి ఒక భార్య భర్త ఈ కోర్స్ నేర్చుకున్నారనుకోండి, ఒక బొటిక్లో కటింగ్ మాస్టర్ భర్త అయితే భార్య ఇంకొక ఒకళ్ళని చూసుకుంటే ఆ tailoring షాప్ రన్ అవుతుంది. అందుకోసం మంచి ఉపాధి అండి. ఈ 3000 అంటే 3000 కూడా నాకు చూడండి, ఇంటర్నెట్ లైవ్ కెమెరా మ్యాన్ ఇద్దరు మాస్టర్లు, ఒక స్టిచ్చింగ్ మాస్టర్ని కూడా అరేంజ్ చేశాను. వీటన్నిటిని పే చేయాలంటే నాకు అయ్యే ఖర్చు చాలా ఉంటుందండి. అందులో ఒకటి మాస్టర్ చెప్పడం అనేది చాలా ఎక్స్పెన్సివ్. మనం ఎక్కడికైనా ట్రైనింగ్కి వెళ్ళి నేర్చుకోవాలి అనుకున్నాం అనుకోండి, మనకి ఒకవేళ వాళ్ళు ఫ్రీగా నేర్పించినా కూడా మనం 6 నెలలు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ టైము అదంతా కూడా మనకి వాల్యుబులే కదా. డైరెక్ట్ పాయింట్ డైరెక్ట్ మన టాపిక్లోకి వచ్చి మనం అడిగిన డౌట్ క్లియర్ చేసి మళ్ళీ మాస్టర్ కూడా నేను కట్ చేసిన బ్లౌజు స్టిచ్చింగ్ చేసి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఉపయోగించాలో కూడా నేను లైవ్లో చెప్తానని అన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, నా బ్లౌజ్ అయితే ఈ ప్రాబ్లం ఉన్న బ్లౌజ్ ఇది, ఈ ప్రాబ్లం కూడా క్లియర్ చేయమని అన్నీ ఆల్మోస్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ అడిగాను. కాకపోతే మీరు ప్రాక్టికల్గా ఎంత బ్యాచ్లో ఎన్నోళ్ళు ప్రాక్టికల్గా ఎంత అప్లై చేస్తారు అనేది మీ మీద అది ఆధారపడి ఉంటుందండి. వినటం ఒకటే ఇది రాదు, అది మాత్రం మీ డిపెండ్. అది నేను 100% మాస్టర్ చెప్పిన అన్నీ అయితే 100% సీక్రెట్స్ అండి. అవి ఎవరు బయట చెప్పరు, చాలా ఓపికతో చెప్పారు. అందుకోసం 3000 టోటల్ tailoring కోర్స్ కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మనం ఒక శారీ కొనుక్కున్నంత రేటు కాదు. చాలామంది ఇది ఎక్స్పెన్సివ్ అంటున్నారు, ఎక్స్పెన్సివ్ కాదండి. మనం ఒక పర్ఫెక్ట్ రేటుతోనే ఇప్పుడు బ్లౌజ్ కుడితే 250 స్టార్టింగ్ తీసుకుంటున్నారు పల్లెటూరు కూడా. అలా తీసుకోవాలి, అంత ఇంకా మంచి పర్ఫెక్ట్ రావాలి అనుకుంటే ఎవరైనా షాప్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అవైలబుల్ అవుతుందండి. ఎందుకంటే నేను మొత్తం లైవ్ రికార్డింగ్ చేపిస్తున్నా కాబట్టి ఈ కోర్స్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది. మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి కూడా తెప్పించానండి, ఎలా తీసుకోవాలి, అసలు మెయిన్ మనం చేసే తప్పులేంటి నేను అడిగి మరి, ఎందుకంటే నేను 20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి మనకు వచ్చే కంప్లైంట్లు ఏంటి, యాక్చువల్ మనం లేడీస్ స్టార్ట్ చేస్తే ఎలాంటి కంప్లైంట్ వస్తాయి, వాటి ఫార్ములా ఏందని అన్ని డీటెయిల్గా అడిగానండి. నాతో పాటు ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా అడిగారు, వాళ్ళ feedback కూడా మంచి గ్రూప్లో అయితే మంచి స్పందన వచ్చింది. కాకపోతే ఏంటంటే ఈ స్పందన అనేది నేను ఫుల్ సాటిస్ఫై అవ్వాలి అంటే మేము చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి, మేము పంపించిన చాట్ని ఫాలో అయ్యి కట్ చేసి వాళ్ళు సక్సెస్ అయినప్పుడు మాత్రమే అది మేము రిలీజ్ చేస్తానండి. కాకపోతే వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంది అనేసి నేను తెలుసుకోవడం కోసం నేను అడగక ముందే వాళ్ళే పెట్టేశారు, చాలా బాగుంది మ్యామ్, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మీరు బాగా చెప్పారు అనేసి చెప్పారు. ఓకేనండి. ఎందుకంటే నేను చెప్పేది మీరు 3000 అసలైతే ఈ కోర్సు మొత్తానికి చాలా ఖర్చు అవుతుంది. మీరు 3000 నిన్న జాయిన్ అయిన వాళ్ళు అడిగిన మేరకు 3000లో డ్రెస్సులు కూడా నేర్పిస్తానని చెప్పారు. ఇంత మంచి అవకాశం అయితే అందరికీ రాదండి, ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే మాస్టర్ కటింగ్ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్లో వాళ్ళని అడిగితే తెలిసింది. ఎందుకంటే మాస్టర్ కటింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది, మాస్టర్ కటింగ్లో చాలా వాల్యుబుల్ మెసేజ్ ఉంటుంది. అందుకోసం నేను అంతగా చెప్తున్నాను, మీరందరూ పర్ఫెక్ట్గా కావాలంటే మీ టైం వేస్ట్ కాకుండా ఒకే క్లాస్లో ఎంత మ్యాటర్ గ్యాదర్ చేసుకున్నారు, ప్లస్ దీన్ని రికార్డింగ్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు దీన్ని. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ మాస్టర్స్ అవ్వాలన్నదే నా కోరిక అండి. కొంతమంది అయితే ఫోన్ చేసి మీలాంటి వాళ్ళు కలకత్తా వాళ్ళని పెంచి పోషిస్తున్నారు, మీలాంటి వాళ్ళు వాళ్ళనే మాకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అనేసి అని అంటున్నారండి. అది ఎంత మాత్రం రైట్ కాదు. మనకి రాజమండ్రి దగ్గర ఉన్న బ్రిడ్జి కాటన్ ద్వారా కట్టారు, దానికి మనకి ఎంత వాల్యూ అవుతుంది, అది బ్రిటిష్ వాళ్ళు కట్టారని మనం పడేసామా? ఎక్కడ నాలెడ్జ్ ఉన్నా ఎక్కడ టెక్నాలజీ ఉన్నా మనం ఎవరి దగ్గర తెలుసుకోవాలండి, దాని వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టారని రైల్వేని మనం పాడు చేసామా? రైల్వే ట్రాక్లన్నీ వేసిన బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళ నాలెడ్జ్ని అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు మనం ఇచ్చేస్తే చేశారేమో, కానీ వాళ్ళ దగ్గర నుంచి మనం ఎంత నేర్చుకున్నాం దాన్ని మర్చిపోవద్దని. నేను ఎవరికి దాసోహం కాదు, ఎవరి తరపు వ్యక్తిని కాదు. నేనేంటంటే వాళ్ళలాగా మనం కూడా మాస్టర్స్ కావాలి అన్నదే నా ఉద్దేశం. మనకి ఈ రోజున వచ్చేసి 1500, 1000 రూపాయలు ఎంత అడిగితే అంత డిమాండ్ ఇస్తున్నాం. ఆ డిమాండ్ మనం చేయలేకపోతున్నామే, ఆ పాయింట్స్ మనం తెలియలేకపోతున్నామే అనేదే నా బాధ అండి. ఇట్లా కోర్స్ జాయిన్ అయ్యి మీరు నేర్చుకుంటే మీరు కూడా మాస్టర్స్ అవ్వచ్చు. అందుకోసం నా తపనండి. అందుకోసం నన్ను అర్థం చేసుకొని నేనేదో కలకత్తా వాళ్ళ తరపున మనిషిని కాదు, మనం అలా తయారు కావాలన్నదే నా ఒపీనియన్. నాకు ఫోన్ చేసి మరీ నాకు ఏదో వార్నింగ్లు ఇస్తున్నారు. వార్నింగ్లు ఇచ్చినంత మాత్రంలో నేను చేసేది అయితే మీరు నేర్పించాలనుకున్నది అయితే నేర్చుకుంటూ ఉండను. ఓకేనండి, ఇప్పటికే టాపిక్ చాలా చాలా ఎక్కువైంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే 3000 అనేది చాలా రీజనబుల్ అండి. మాస్టర్ చెప్పే సమాచారం ముందైతే 3000 ఎక్కువే కాదు. ఎందుకంటే మనకి వర్క్ మంచి వర్క్ కావాలి అంటే ఖచ్చితంగా మనం స్పెండ్ చేయాల్సిందేనండి. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఆలోచించడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంత మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. Bye friends.